చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన ఈ పదమూడు నెలల కాలంలోనే, ఇంకా అధికారం అనుభవించడానికి మూడున్నర సంవత్సరాల పైగా టైం ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీలో కింది స్థాయి నుంచి ఓ మోస్తారు పై స్థాయి నాయకత్వం వరకు రాజీనామాలు చేసి బయటకు వెళ్ళిపోతూ ఉండడం చంద్రబాబు గారి నాయకత్వం మీద అసంతృప్తిని తెలియజేస్తూ ఉందేమో. నేను చాలాసార్లు చెప్పాను. ఇక చాలామంది ఈవెన్ ఎమ్మెల్యేలు, ఎంపీలుగా ఉన్న వాళ్ళు కూడా అసంతృప్తిగా ఉన్నారు. వాళ్ళు బయటపడడానికి సిద్ధంగానే ఉన్నా కూడా మరి కొంతకాలం వేచి చూసే ధోరణిలోనే ఉన్నారు. అండ్ అదే సమయంలోనే మొన్న ఎన్నికల్లో చాలామందిని వాడుకున్నారు, సీట్లు త్యాగం చేసిన వాళ్ళను తర్వాత పట్టించుకోలేదు అని, అవసరానికి వాడుకొని తర్వాత కరివేపాకులా పక్కన పెట్టేస్తారు అని, ఇటువంటి అపవాదు కూడా చంద్రబాబు గారి నాయకత్వం మీద ఉంది. ప్రస్తుతం కొందరి విషయంలో అది కనిపిస్తూ ఉంది కూడా. ఈ క్రమంలో చీరాలకు సంబంధించినటువంటి మూడు సార్లు పని కౌన్సిలర్గా పనిచేసిన సుబ్బయ్య అనే ఒకతను, పొత్తూరి సుబ్బయ్య, అయితే తనకు మున్సిపల్ చైర్మన్ ఇస్తాము అని చాలా ఎక్కువ ఖర్చు పెట్టించారట. అయితే ప్రతిసారి ఇలాగే మాట తప్పుతూ ఉన్నారు అని చెప్పి ఆయన కౌన్సిలర్ పదవికి టీడీపీకి రాజీనామా చేసుకుంటూ మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో చాలా ఆవేదనాపూరితంగా మాట్లాడారు. తెలుగుదేశం పార్టీని నమ్మి చంద్రబాబు సమక్షంలో పార్టీలో చేరితే చివరికి నన్ను నిలువునా మోసం చేసి చంపేశారు. మూడుసార్లు నాకు అన్యాయమే జరిగింది. చివరి వరకు ఆశ పెట్టుకున్న మున్సిపల్ చైర్మన్ పదవి కల్పించకపోవడాన్ని జీర్ణించుకోలేకపోతున్నా. ఇంత మోసం చేసే బదులు ఏదైనా విషం ఇచ్చి నన్ను చంపేయచ్చుగా బాబు గారు. ఇంత మోసం చేసే బదులు ఏదైనా విషం ఇచ్చి నన్ను చంపేయచ్చుగా. బాపట్ల జిల్లా చీరాల మున్సిపాలిటీ పద్దెనిమిదవ వార్డు కౌన్సిలర్ అట పొత్తూరి సుబ్బయ్య ఆవేదన పూరితంగా చేసినటువంటి వ్యాఖ్యలు. యాక్చువల్గా మే పద్నాలుగున చైర్మన్ జంజనం శ్రీనివాసరావుపై అవిశ్వాసం తీర్మానం పెట్టి నెగ్గారు. అయితే ఆ తర్వాత బుధవారం మున్సిపల్ కార్యాలయంలో చైర్మన్ ఎన్నిక నిర్వహిస్తే చైర్మన్ స్థానానికి పొత్తూరి సుబ్బయ్య, మించాల సాంబశివరావు, మామిడి రాములు పేర్లు వినిపించాయట. ఎన్నికకు జిల్లా మంత్రి కొల్లు పార్థసారథి కొలుసు పార్థసారథి విచ్చేస్తే ఎక్స్ అఫీషియో సభ్యులుగా తెన్నేటి కృష్ణప్రసాద్, ఎమ్మెల్యే కొండయ్య హాజరయ్యారట. అధిష్టాన నిర్ణయం మేరకు సాంబశివరావు పేరును చైర్మన్గా ఎంపీ ప్రతిపాదించారట. ఆయన ఎన్నికయ్యారట. అయితే నాకే అవకాశం వస్తుందని చెప్పి సుబ్బయ్యకు పరాభవం ఎదురైందట. వెంటనే ఆయన కౌన్సిల్ హాల్ నుంచి ఏడ్చుకుంటూ బయటకు వచ్చేసి ఆ తర్వాత మీడియాతో మాట్లాడుతూ చీరాల మున్సిపాలిటీలో ఆర్యవైశ్య సామాజిక వర్గానికి పదహారు వేల ఓట్లు ఉన్నాయని, ఎనభై మూడు శాతం ఓట్లు వేయించి సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీని గెలిపించానని, గతంలో రెండుసార్లు నాకు చైర్మన్ పదవి విషయంలో అన్యాయం జరిగిందని, నాకు పద్నాలుగు రకాల ఆస్తులుంటే పార్టీ కోసం పన్నెండు ఆస్తులు అమ్ముకున్నాను అని, ప్రస్తుతం అద్దె ఇంట్లో ఉంటున్నానని, అమ్ముకోవడానికి ఇంకా మిగిలింది నా కిడ్నీలు లివర్ మాత్రమేనని చెప్పి ఆయన ఏడ్చుకుంటూ మీడియాతో మాట్లాడుతూ ఉన్నారు. నన్ను ఇంత మోసం చేసే బదులు చంద్రబాబు గారు ఇంత విషం ఇచ్చి నన్ను చంపేయచ్చు కదా అని చెప్పి ఆయన రెండు చేతులు జోడించి ఏడ్చుకుంటూ మీడియాతో మాట్లాడారు.